హాయ్ అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. ఇదేంటి పండగ అయిపోయి నుంచి హ్యాపీ సంక్రాంతి అని చెప్తుంది అని చెప్పేసి అనుకోకండి. ఇదైతే పండుగ రోజు అయితే షూట్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా పండగలో ఇంకా అందరూ ఉంటారు కదా, మాకైతే వేరే వాళ్ళు అయితే డెత్ అయ్యారు. సో అందుకనే నేనైతే ఈ వీడియో అయితే లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో మీ సంక్రాంతి ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సంక్రాంతి అంటేనే ఇంతేలేండి, ముగ్గులు గొబ్బెమ్మలు అంతా పెట్టుకొని ఆవులకి డెకరేషన్ చేసుకుంటూ ఇంకా నాన్ వెజ్ వండుకుంటూ 3 డేస్ భోగి వేసుకుంటూ మాకైతే వండర్ఫుల్గా ఉండింది. అయితే మేమైతే ఇట్లయితే ఎంజాయ్ చేసామండి. ఇట్లా చూడండి ముగ్గులు వేసుకుంటూ మా ఇంటి దగ్గర మా అమ్మ మా ఇంటి పక్కన అంతా ఇట్లయితే ఇట్లా డెకరేషన్ చేసుకున్నాం అన్నమాట. మీరు ఎట్లా ఎట్లా రంగులు వేసారో ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూడండి ఇంకా ఇంట్లో చికెన్ మటన్ వండుకొని తినేసాము. ఇంకా తినేసిన తర్వాత ఇంకా సంక్రాంతి రోజైతే మా సైడ్ అంటే కర్ణాటకలో అయితే ఇట్లే చేస్తామన్నమాట. అంతా చేసి తిని ఆవులతో డెకరేషన్ చేసి ఆవులకైతే బాగా నీళ్ళు కడిగి బాగా దాంట్లోకి స్నానం చేపించి ఇలా గజ్జలు బలూన్స్తో అయితే డెకరేషన్ అయితే చేస్తాము. ఇక్కడ చూడండి పెద్ద చిన్ను బేబమ్మ ఎట్లా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తుంటారు. ఆవులకు తెచ్చాము గజ్జలు అవి, వాళ్ళైతే అట్లా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మేమైతే ఇంకైతే ఇట్లే ఇంకా వాళ్ళు ఎలా ఆడుకుంటున్నారో చూడండి. మా బేబమ్మకి డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెద్ద చిన్న డ్రెస్సులు ఎలా ఉన్నాయి. ఇంతైతే నేను ఎప్పుడూ ఇంక ఇట్లా రెడీ కాను కాబట్టి ఎప్పుడో ఒకసారి పండుగలకే అయ్యేది. ఇంకా అందుకనే ఇట్లయితే నేనైతే ఇట్లా రెడీ అయ్యాను అనమాట. ఆ సెట్ అయితే అన్ని మీషోలో అయితే తీసుకున్నాను. ఇంకా అన్నీ అక్క మీరు మీషోనైనా ఇంకేంట్లోనే తీసుకోరా అని చెప్పి అనకండి మళ్ళీ. ఇంకా చూడండి అట్లయితే మేమైతే ఇద్దరు ఇంకా మేమిద్దరే బలూన్స్ అన్నీ ఊది అట్లా చేసామన్నమాట. ఎట్లా మా చేత నచ్చినట్లయితే అట్లా చేసేసాము. ఇంకా నేను మా విజన్ గాడైతే ఈ పెద్ద చిన్నగాడు చూడండి, పెద్ద చిన్నగాడైతే ఇంకా మేము చేసే బలూన్స్ నేను మా విజన్ కూడా అట్లా చేస్తా అంటే వాళ్ళ మటకానికి ఇద్దరు ఎత్తుకొని తిప్పుతున్నారనమాట. ఇంకా అర్ధం బలూన్లు అయితే వాళ్ళైతే పగలగొట్టేశారు పెద్ద చిన్న ఇద్దరు. ఇంకా మేమేం చేయలేం కాబట్టి నేను మా విజన్ అయితే ఎన్ని ఉంటే అన్ని జాళ్ళు ఎత్తా, ఇంకా పగలగొట్టేశారు పెద్ద చిన్న అని చెప్పి వాడైతే సర్దుకున్నాం అనమాట. ఇంకా చూడండి అన్నీ అట్లా అయితే డెకరేషన్ అయితే చేసాం మేమిద్దరం అయితే. ఇంకా అట్లా చేస్తున్నాం కదా, ఇంకా వీళ్ళిద్దరూ వచ్చేసి అంత అయితే లాక్కొని లాక్కొని అయితే వెళ్తున్నారు. ఇంకా మా వాళ్ళు చూడండి చిన్నవది అటు సైడ్ పెద్దవు. ఇంకా బుజ్జి బుజ్జి ప్యాయ్ చూడండి ఎట్లా పనుకొని ఉందో అక్కడ. పెద్ద చిన్నకైతే ఆ ప్యాయ్ అంటే చాలా ఇష్టం అండి.
వీళ్ళిద్దరు అయితే ఇట్లా ఎంజాయ్ చేస్తుంటారన్నమాట రోజు అంతే. మా మంజుని బలూన్ కట్టు మంజు అంటే అటు ఇట్లా అయితే తిరుగుతున్నాడు అన్నమాట. ఇంకా చూడండి పెద్ద అయితే బలూన్స్ తీసుకొని అయితే నేనే కట్టుతాను మమ్మీ అని చెప్పేసి అయితే తీసుకున్నాడు. ఇంకా వాడికైతే అది బెదురుకుంటుందిరా వద్దు అని చెప్పేసి నేనైతే అన్నాను అన్నమాట. ఇంక అందుకే పెద్ద దగ్గరకు చూడండి నేనైతే తీసుకెళ్తున్నాను. మా విజయన్ కూడా అయితే ఫస్ట్ టైం ఇట్లా చేస్తుంది. మాకైతే చిన్నపిల్లలు అప్పుడు ఇప్పుడు కానీ ఆవులు లేవన్నమాట. ఇంక ఉండేదే ఉగావు కదా, ఇప్పుడైతే తీసుకున్నాము. ఇంకా అదైతే ఇట్లా డెకరేషన్ ఉగావుకి రెండు ఆవులు అయినాయి అన్నమాట. ఇట్లా అయితే బాగా డెకరేషన్ బాగా చేసాం, మాకు వచ్చిన సరికి చేసామండి. ఇంకా మళ్ళీ అక్క అట్లైనా చేసేది పూజ ఇట్లైనా చేసేది అని మళ్ళీ అనకండి. మాకు వచ్చిన దాంట్లో ఎంతో కొంత అట్లా చేసామండి. చూడండి మా చిన్నగాడు అయితే వాడికి ఆవులంటే అబ్బబ్బా ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి, ఎప్పుడూ అంతే వాడు. ఒకరోజు ఆవులతో జుడుకోకుంటే మమ్మీ బావి పోదామా, మమ్మీ బావి పోదామా అని చెప్పేసి అయితే అంటుంటాడు. ఇది వెనకాల ఏంటి ఇల్లు మాదిరి ఉంది అని చెప్పేసి అనుకోకండి, మేము ఫస్ట్ అందులోనే ఉండేవాళ్ళము, ఇప్పుడైతే ఊర్లోకి అయితే వచ్చేసాంలేండి. సో అది హోమ్ టూర్ అయితే నేను ఒకసారి పెట్టా కదా, మేము ఎక్కడున్నారు, పెద్ద చిన్న ఎక్కడ పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఎలా ఉంటారు, మీ ఊరు నేమ్ ఏంటి అని చెప్పేసి అయితే చాలామంది అయితే అడిగారు. సో మేము పెద్ద చిన్ను నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అక్కడే ఉన్నా, పెద్ద వాళ్ళు పుట్టినప్పుడు అక్కడే ఉన్నా, ఇప్పుడు పెద్ద వాళ్ళు పెద్ద అయ్యేసరికి అయితే ఊర్లోకి వచ్చామన్నమాట. ఇంకా అదే అందుకే మాకైతే అక్కడ ఉంటే బాగా ఉంటుంది, ఎందుకంటే అమౌంట్ విషయంలో కానీ ఏదన్నా అనుకునింది అయ్యేది కానీ, సో అట్లయితే మాకైతే అదైతే ఆ ప్లేస్ అయితే బాగా అచ్చుబాటు అయిందన్నమాట. సో అందుకని మేము ఆ ప్లేస్లోనే ఉంటాము ఇప్పుడు కూడాను, అందరము అక్కడే ఉంటామండి. సో అప్పుడప్పుడు ఉంటాము, ఏదైనా చేసుకోవాలి తినాలి అనుకుంటే అక్కడ వెళ్ళి చేసుకొని తింటామన్నమాట. ఊర్లోనే ఉంటాము బట్ అయితే అక్కడే వెళ్తామన్నమాట. ఇంకా చూడండి వాళ్ళైతే బలూన్స్ కడుతున్నాం, మేమైతే బలూన్స్ కడుతుంటే ఇంకా పెద్ద చిన్ను విజయం చూడండి ఆవులకైతే కాళ్ళకు మొక్కుతున్నారన్నమాట. ఇంకా గోమాత అంటేనే ఉంటుంది కదా, ఇంకా ఆవులతో ఎంత బాగా చూసుకుంటే అట్లా ఉంటుంది అనమాట. ఇంకా మా ఆవైతే ఎట్లుందో చెప్పండి. చూడండి మా కోళ్ళు ఆవులు పల్లెటూరులో ఉంటేనే అబ్బబ్బా వండర్ఫుల్గా ఉంటుంది నాకైతే. నాకు ఆ కోళ్ళు ఆవులు అంతా చూస్తూ ఉంటే అమ్మ నాకైతే ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా. ఇంకా నేచర్ ఫుల్గా నేనైతే ఆస్వాదిస్తూ ఉంటాను అన్నమాట. ఎందుకంటే ఇంకా నేనైతే సిటీలోనే ఉండేదాన్ని అండి, బెంగళూరులో ఉండేదాన్ని. బెంగళూరులో ఉన్నా కూడా నాకు అంతేమో నచ్చట్లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మంది వరకు బెంగళూరులోనే ఉంటారు ఫ్రెండ్స్ అంతాను. సో అప్పుడప్పుడు మీట్ అయ్యి వచ్చేస్తాం అంతే. ఇంకా ఊరు వదిలి వెళ్ళాలంటేనే మా హస్బెండ్ కూడా అంటాడు బెంగళూరుకి వెళ్దాం అక్కడే సెటిల్ అవుదామని. సో నాకైతే ఇష్టం కదండి. సో ఎందుకంటే పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పెరిగి ఇంకా సిటీలలో వెళ్ళి సెటిల్ అయ్యే కంటే మనం పల్లెటూరులోనే ఉండేదే బెటర్ కదా అని చెప్పేసి అయితే నేనైతే అంటానన్నమాట.
ఇట్లయితే మా సంక్రాంతి అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాం మేమైతే. చూడండి ఎట్లా చేసుకున్నాము. మాకైతే నిజంగా చెప్పాలంటే నాకైతే వండర్ఫుల్గా అనిపించింది అనమాట. చూడండి పెద్ద చిన్ను, నేను, మా హస్బెండ్, వేవమ్మ, విజయన్, ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే ఇంట్లో ఈరోజు నాన్ వెజ్ కదా, అందరూ అయితే ఇంట్లోనే ఉన్నారనమాట. మేము చూస్తే చూడండి ఆవులతో క్లీన్ చేసుకోవడం, ఆవులకి నామాలు పెట్టుకోవడం, డెకరేషన్ చేసుకోవడం. మాకు ఇప్పుడు మనుషులే కాదు కదండి, పాపం మూగ జీవాలు అవి కూడా వాటికైతే ఎప్పుడు వచ్చేది చెప్పండి. సో 1 ఇయర్కి ఒక్కసారి మనం అయితే ఆవులతో కడుగుతాం రెగ్యులర్గా, సో అదేం కాదు. ఇది వచ్చేసి ఇంకా 1 ఇయర్ సంక్రాంతి అంటే ఆవులకి స్పెషల్ అనమాట. ఇంకా మా ఊరు సైడ్లో అయితే ఇట్లే చేస్తారు. చెనక్కాయలు, అనపకాయలు అన్నీ గుగ్గిలు ఉడకపెట్టేసి తింటారనమాట. అవి తినాలని చెప్పేసి సంప్రదాయం, మా చిన్నప్పటి నుంచి సంప్రదాయం ఇప్పుడు కూడా అంతే ఉందిలేండి. ఇంకా కల్చర్ వదిలి ఎక్కడ పోతుంది చెప్పండి. సో మీరు ఎట్లా చేస్తారు? భోగి అయితే వేసామండి. భోగిలో అయితే పెద్ద చిన్న నిద్రపోయారు. సో భోగి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఇదేంటి సంక్రాంతి వీడియో అప్లోడ్ చేసి మళ్ళీ భోగి వీడియో అప్లోడ్ చేస్తావా అక్క అని మళ్ళీ అనకండి. ఫైనల్గా అయితే అదైతే తీసాము, బట్ కానీ అది పెద్ద చిన్న లేరు కదా, సో అందుకనే ఇంకా మళ్ళీ పెద్ద చిన్న వదిలి మీరే చేసేసారు అక్క అని చెప్పేసి అంటారేమో అని అదైతే ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు చూడండి వీళ్ళైతే ఇట్లా ఫైనల్గా అయితే ఇట్లా డెకరేషన్ చేసాం మేము ఆవులతో అయితే. ఇంకా ఆవులకి పూజ చేస్తున్నామండి. పూజ అంటే ఇంకా ఉంటే ఉంటుంది కదా. లాస్ట్లో ఇంకంతా డెకరేషన్ చేసి ఫ్లవర్స్ అన్నీ వేసేసాము. వేసి ఇంకా మా ఇప్ప చూడండి, మేము ఎక్కడన్నా వెళ్ళని మేము అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఒక్క చోట ఉన్నామండి. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో తిరుగుతూ ఉంటామన్నమాట. అక్కడ ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళ ఊరికి కానీ. ఇంకా మెయిన్ మా అప్పే మా ఆవులతో చూసేది. మా అప్ప, మా అమ్మ, మా గంగులమ్మ ముగ్గురే చూస్తారు. అప్పుడప్పుడు మా ఆయన మా వదిన చూస్తారులేండి. వీళ్ళు చూడండి, వాళ్ళైతే మా ఇప్ప అయితే తప్పలు నూకేయకూడదేమ్మా అని చెప్పేసి అయితే అంటున్నాడు అన్నమాట. మా ఇప్ప కంటే అది నీట్గా ఉండాలా అని చెప్పేసి అయితే మా ఇప్ప ఫీలింగ్ ఎప్పుడు అంతే. మేము లేకోకున్నప్పుడు కూడా అంతే, మా ఇప్ప అయితే ఆవులతో అంతే బాగా చూసుకొని అయితే కేర్ చేస్తుంటాడనమాట. ఇంకా చూడండి పెద్ద చిన్ను మేము అయితే పూజ అయితే చేస్తున్నాము. మీ ఆవులకి, మీ ఇంట్లో ఆవులు ఉంటే మీరు ఎట్లా డెకరేషన్ చేస్తారు, ఎలా మీ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నారు చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి చిన్న పెద్ద చూడండి, నేనైతే కొబ్బరి కొడితే వాళ్ళు నాకీ కావాలి నాకీ కావాలి అని చెప్పేసి అయితే అంటున్నారు. మేమైతే ఇప్పుడైతే చూడండి ఫైనల్గా అయితే ఇట్లుందండి. ఇది మా ఫస్ట్, సెకండ్, థర్డ్ అనమాట. చూడండి మా అప్ప అయితే దాంట్లో కావులు కూర్చుని అయినాడు ఆడే. మీరు పోండమ్మా ఇంటికి, నేను ఉంటా ఆవుల దగ్గర అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. నీ పెద్దగాడు చిన్నగాడు అయితే వద్దులేప్ప మేము ఉంటాం కానీ ఈడే అని చెప్పేసి అయితే అంటున్నారు ఇద్దరు చేరి.
ఇంకా చూడండి చిన్నగాడైతే దాంట్లో అయితే ఎప్పుడంతే ఏ తిను ఏ తిను ఏ తిను అనే ఉంటాడనమాట. దాంట్లో మేత అయితే అదైతే పాపం వెనకాల చూసి బెదురుకుంటుంది. ఇప్పుడు ఆల్వేస్ కొన్ని ఆవులు ఉంటాయి, కుమ్ముతాయి. మేము ఈ కుమ్మే ఆవుల కంటే ఇది ఈ ఆవుల గురించి అయితే కొద్దిగా మేమైతే కొంచెము బాగానే ఉన్నామన్నమాట. ఎందుకంటే చిన్న పిల్లలు బోని పాలు పిండడానికి కానీ, దాంట్లో కొసు వేయడానికి కానీ, ఏమిటికన్నా కానీ దాని లంచుకు పోతే కన్నా పెద్ద వంతు చిన్న వంతు చాలా బాగా రెస్పాన్స్ అవుతాయి అన్నమాట. ఇవి మా ఇంట్లో మా ఆయన చిన్న అయితే ఆవులు అయితే మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఇట్లా డెకరేషన్ చేసినారన్నమాట. ఊర్లో అందరూ గుంపుకు తోలుకుపోతారులేండి, మేము దోలకపోలేదు. మా ఆయన వాళ్ళు అయితే దొలకొచ్చారన్నమాట. ఇదైతే లాస్ట్ ఇంకా డెకరేట్ అయిపోయింది, అంతా అయిపోయింది. మేమైతే ఇప్పుడైతే ఇంటికి అయితే పోతున్నాము. ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ముగిసింది ఫ్రెండ్స్. I hope ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. My beautiful family. Thank you for watching all.